హాయ్ అండి, ఆరోగ్యమస్తు యూట్యూబ్ ఛానల్లో నేను మీ ముందుకు తీసుకొచ్చినది జీర్ణ వ్యవస్థ గురించి, జీర్ణమండలము వ్యాధులు, Intestinal Disorders, జీర్ణమండలము వ్యాధులు. మలబద్ధకము, విరేచనాలు జీర్ణాశయానికి సంబంధించిన అయిన ప్రధానంగా ఆహార ప్రక్రియకు సంబంధించినది. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అండి.
ఓకే, జీర్ణమండల వ్యాధులు, ఇన్స్టల్ Intestinal Disorders. మలబద్ధకము, విరేచనాలు జీర్ణానికి సం జీర్ణాశయానికి సంబంధించినవే అయినా ప్రధాన ఆహార ప్రక్రియ ప్రధాన ఆహార ప్రక్రియ సంబంధించింది. అందువల్ల ఈ రెండు జీర్ణమండలానికి జీర్ణాశయానికి సంబంధించిన అయినా ప్రధానంగా ఆహార ప్రక్రియకు సంబంధించిన అందువలన ఇవి రెండు జీర్ణమండల వ్యాధిగా పరిగణించబడవు. అందువల్ల జీర్ణమండలానికి సంబంధించిన అనేక వ్యాధులను వాటి నివారణకై అవసరమైన ఆహార ఎంపిక గురించి ప్రత్యేకంగా తెలుసుకునడం అవసరం. నోటి నుండి గుదం వరకు అంతా జీర్ణాశయ జీర్ణమండల వ్యవస్థ క్రిందికి వస్తుంది. అయితే ప్రధానంగా జీర్ణకోశము, డుయోడినం, చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు జీర్ణమండల వ్యవస్థగా పరిగణించబడతాయి. కాలేయము, ప్లేహము, గాలితిత్తి మొదలైన వాటికి జీర్ణ ప్రక్రియలో సంబంధం ఉన్న అవి ప్రత్యేకమైన శరీర భాగాలుగా పరిగణించబడతాయి. ఈ విషయము గమనార్హం. క్రోన్ వ్యాధి, పెద్ద ప్రేగుల్లో పుండు, కొలైటిస్, ప్రేగుపూత, ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్, జీర్ణాశయం లేక డియోడినంతో ఉండు పెప్టిక్ అల్సర్ అనేవి జీర్ణకోశానికి సంబంధించిన ముఖ్యమైనవి. క్రోన్ వ్యా డిసీజ్ అనబడి ఈ వ్యాధికి నిర్దిష్టమైనది అన్నివాహకు చిన్న ప్రేగులు, పెద్ద ప్రేగులు, జీర్ణకోశం, డియోడినం, గుదంతో సహా ఎక్కడైనా ఈ వ్యాధి లక్షణాలు కనపడవచ్చు. అయితే చిన్న ప్రేగులు చివరి భాగము, పెద్ద ప్రేగులు ఇలియం ప్రాంతాలు ఎక్కువగా ఈ వ్యాధికి గురవుతూ ఉంటాయి. కడుపులో మంట, నీళ్ళ విరేచనాలు, జ్వరము, ప్రేగుల నుండి రక్తం పడడము మొదలగునవన్నీ ఈ వ్యాధి లక్షణాలే. ఇవే లక్షణాలు మరికొన్ని ఇతర వ్యాధుల్లో కూడా ఉంటాయి కనుక ఈ వ్యాధిని నిర్ధారించడం కష్టం. ఇది ఒక దీర్ఘకాలిక వ్యాధి, ఒక రకంగా మొండిది. దీనిని సమూలంగా నివారించడం కష్టమేనని వైద్యులు. ఈ వ్యాధి లక్షణాలు తిరగబెడుతూ ఉంటాయి. ఈ వ్యాధి మూలంగా రక్తహీనత కూడా వస్తుంది. చిన్నపిల్లల్లో ఎదుగుదల ఆగిపోయి జననాంగాలు, ప్రత్యుత్పత్తి వ్యవస్థ ఎదుగుదల ఆగిపోవచ్చు. కొంతమందిలో ఈ వ్యాధి వంశపారంపర్యంగా రావచ్చు. దుష్ట బ్యాక్టీరియా, వైరస్ మూలంగా ఈ వ్యాధి సంక్రమించవచ్చు. అంతర్గత రక్షణ, రోగ నిరోధక శక్తి తగ్గడం వలన కూడా ఈ వ్యాధి దోహదం చేస్తుంది. ఈ వ్యాధి వలన జీర్ణాశయంలో కంతులు ఏర్పడవచ్చు, గడ్డలు రావచ్చు. అందువల్ల ఆహార ప్రయాణంలో అవరోధం ఏర్పడవచ్చు. ఇది ఒక మొండి రకం వ్యాధి కనుక వైద్య చికిత్స అనివార్యము. ఆహార చికిత్స వలన ఫలితం ఆలస్యంగా ఉంటుంది కనుక కొన్ని సందర్భాలు బాగా దెబ్బతిన్న భాగాన్ని ఆపరేషన్ ద్వారా తీసివేయడం అనివార్యం కావచ్చు. అయినా నూరు శాతం నివారణ అయిందని చెప్పలేం. మరొక చోట ఈ వ్యాధి లక్షణాలు బయటపడవచ్చు. ఇక ఈ వ్యాధికి సంబంధించిన ఆహారం ఎంపిక చాలా కష్టం. పీచు పదార్థాలను మంటలు ప్రకోపిస్తాయి. పదార్థాలు మానివేయాలి. తక్కువ పరిణామాల ఆహారం చాలాసార్లు తీసుకోవాలి. ఆహారం తీసుకుంటే పరిస్థితి ఇబ్బందికరంగా ఉంటుందని గ్రహించి ఆ పదార్థాలు మానివేయాలి. ఈ వ్యాధిలో అదనపు పోషకాలు అవసరం ఎంతైనా ఉంటుంది. విటమిన్లు, ఖనిజాలు తేలిగ్గా జీర్ణం ఆహారం వస్తే విధంగా ఉన్నాయి. అయితే పూర్తిగా అనుభవజ్ఞులైన వైద్యుల పర్యవేక్షణలో జరగాలి. మద్యపానం, ధూమపానం పూర్తిగా మానివేయాలి. పెద్ద ప్రేగుల్లో పుండు, కొలైటిస్ లేక రక్త విరేచనాలు, ఇవి జీర్ణాశయ సంబంధిత దీర్ఘకాలిక వ్యాధి. పెద్ద ప్రేగులలో పుండు ఏర్పడి వలన దీని ప్రధా పుండు ఏర్పడి దీని ప్రధాన లక్షణం. అయితే దీనిని అల్సరేటివ్ కొలైటిస్ అని, ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసీజ్ అని పిలుస్తారు. ఈ వ్యాధితో కేవలం పెద్ద ప్రేగులే కాకుండా మలాశయంలో ఉండు పుండు ఏర్పడవచ్చు. ఈ విధంగా పుండు ఉన్నప్పుడు మలంతో పాటు రక్తము లేక బంక లేక జిగుట మ్యూకస్ కూడా పడవచ్చు. కొలటిన్కి మరో పేరు రక్త విరేచనాలు. తరచు విరేచనాలు కావడంతో విరేచనాలతో పాటు రక్తం దీర్ఘకాలంగా పడుతుంటే మలాశయంలో కానీ పెద్ద ప్రేగుల్లో కానీ పుండు దన్నది పుండు ఉన్న దాంట్లో భావించాలి. సాధారణంగా పదిహేను నుండి ముప్పై ఐదు సంవత్సరాలు మధ్యగల వయసులో గల వారిలో ఈ వ్యాధి అధికం. రోగ నిరోధక శక్తి తగ్గడం, ఆహారపు అలవాట్లు ఈ వ్యాధికి కారణమని భావించబడుతున్నది. కొందరిలో వంశపారంపర్యంగా రావచ్చు. నోటిపూత, ఆకలి మందగించడం, అన్నవాహిక లేకపోవడం, జ్వరం రావడం ఈ వ్యాధితో కూడిన లక్షణాలు. ఉపయుక్త ఆహారం ఆహార శైలిలో మార్చే ఈ వ్యాధి పరమ ఔషధం. నీటిని కరగని జీర్ణంగాని కల జీర్ణంగా కానీ పీచు పదార్థం ఉండే పదార్థాలు పూర్తిగా నిషిద్ధం. అంటే ముతికగా ధాన్యాలు, ఎండు పొలాలు, గింజలు పనికిరావు. పండ్లు ఆహారపై చెక్కు తీసివేయాలి. సులభంగా కరిగిపోయే ఓట్స్, చెక్కు తీసేసిన ఫలాలు కూడా ఉడికిన అంగూరు లాగానే తీసుకోవాలి. క్రొవ్వు పదార్థాలు, నూనె, నెయ్యి, వెన్న, జున్ను వాడకాన్ని బాగా తగ్గించండి. బీన్స్, క్యాబేజ్ తదితర కూరలు నిషేధం. వీటి వలన ఉదయం వాము కూర పూరితమవుతుంది. అదే కారణంతో టీ, కాఫీలు కూడా దూరంగా ఉంచాలి. మద్యపానానికి పనికిరాదు. ఇది అన్ని ఇన్ని పరిమితుల అంశాలు ఉంటే ఇక మిగిలింది ఏమిటి? ఇక ఉడికించిన కూరలు, చెక్కులు, గింజలు తీసేసిన పండ్లు సాధారణమైన ఎక్కువగా తీసుకోవడం పరిష్కారమా? తినగలిగే దిడ్లు, గుడ్లు, చేపలు, సున్నిత మాంసం తీసుకోవచ్చు.
ప్రేగుపూత, గ్యాస్ట్రోరైటిస్. కడుపులోని పొరలు పల్చబడము లేక వాచడము ప్రేగుపూత అంటారు. ఇది పెద్ద ప్రమాదకరమైనది కాదు. మనం తీసుకునే ఆహారంలో మార్పుల వల్ల, కడుపులో ఉత్పత్తుల అవత ఆమ్లాల అధిపడం వల్ల ఈ పరిస్థితి ఎదుర్కోవచ్చు. గాయాలు, మానసిక ఒత్తిడి వల్ల ప్రేగుపూత రావచ్చు. కడుపులో మంట ఈ వ్యాధి లక్షణం. రక్తస్రావం కూడా ఉండవచ్చు. ఇటువంటి ప్రేగుపూత త్వరలోనే తగ్గిపోతుంది. అయితే కోర్టికోరాయిడ్ మందులు కొన్ని నివారణ ముందు ఆస్పిరిన్ మొదలైనవి అతి వాడడం వల్ల, మద్యపానం తదితర కారణాల వల్ల ప్రేగులు పూయడం తటేస్తే చాలా ప్రభావం చాలా ఉంటుంది. కడుపులో ఉత్పత్తి అయ్యే తీవ్ర స్వభావం గల ఆమ్లాలు దుష్ట జీవులకు హరించి వేస్తాయి. అయితే ఈ ఆమ్ల ప్రభావానికి కూడా లొంగని హెలికోబాక్టర్ పైన అన్న సూక్ష్మజీవి ప్రేగుపూత కారణమని పరీక్షల్లో నిర్ధారణ అయింది. ఉపయుక్త ఆహారం, ఆమ్లాదిత్య కల్లా పండ్లు పదార్థాలు ప్రేగుపోతను ప్రకోపిస్తాయి. అందువలన అటువంటి వాటిని తీసుకోరాదు. ఇదే కారణంపై టీ, కాఫీ, మద్యపానం మానివేయాలి. పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు సమర్థంగా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇరిటబుల్ బౌల్ సిండ్రమ్స్ ఐబిఎస్. ఈ వ్యాధి విలక్షణమైనది. మలబద్ధకం లేక మరికొన్ని ఇతర లక్షణాలు కూడా ఉన్న ఒక మొండి వ్యాధి. పేగులలో అసాధారణమైన తీవ్రమైన కదలికలు ఈ వ్యాధి యొక్క అసాధారణ లక్ష్యం. ఇందువలన ప్రేగులు ఖాళీ కావడమే కాక అతిగా ద్రవాలతో నిండిపోవడం జరుగుతుంది. అయితే అసాధారణ కలయిక వల్ల కొంతమంది పొత్తి కడుపులో విపరీతమైన భరించలేని నొప్పి రావచ్చు. మరికొందరిలో వికారం, వాంతులు, కడుపుబ్బరం, కడుపులో వాయు చేరవచ్చు తదితర లక్షణాలు ఉండవచ్చు. కొందరిలో ఏ ఆహారం తీసుకున్నా ఇమడదు. ఆహారం తిన్న వెంటనే వాంతులు అవుతాయి. ఆహారం అంటేనే ఎలర్జీ అవుతుంది. ఆహారాన్ని జీర్ణ సహం సహించలేదు అంటే కడుపు నుండి పెద్ద ప్రేగుల దాకా సెన్సిటివ్గా మారిపోతాయి. ఈ ఇరిటబుల్ లెవెల్ సిండ్రోమ్స్ ప్రేగులు విపరీతమైన నొప్పి మెలి తిరిగిపోతాయి. ఈ లక్షణం ఒక్కొక్కసారి కొన్ని కొద్ది కష్టాలే ఉండవచ్చు. ఒక్కొక్కసారి గంటల తరబడి ఉండవచ్చు. కొన్ని సందర్భాల్లో రోజుల తరబడి సన్నగా వస్తూ ఉండవచ్చు. అన్నం ఇరుక్కుపోయి ఇమడకపోవడం వల్ల ఒక ప్రధాన లక్షణం కనుక వ్యాధిగ్రస్త చికిత్స చికిత్సకు కోలుకోవడం కష్టం. ఎందుకంటే బలవర్ధక ఆహారం మాట అటు నుంచి తేలిగ్గా జీర్ణమయ్యే ఆహారాలు కూడా సరిపడవు గనుక తిన్నది తినకపోయిన వికారం, ఎంత రుచికర ఆహారం తిన్నా కానీ వెగటానిస్తుంది. కొద్ది రోజులు తినగానే కడుపు నిండినట్లు అనే భావన, అన్నం తినగానే వాంతి లేక విరేచనాలు లేక మూత్ర విసర్జన, ఈ వా వ్యాధి లక్షణాలలో కొన్ని ముఖ్యమైనవి ఆహారం తినకపోవడం, నీరసం, దీనితో విడవకుండా నడుము నొప్పి పర్యవసానము ఏర్పాటు చేసుకోవాలని. ఈ వ్యాధి యొక్క ప్రత్యేకత ఏమిటంటే పరీక్షలో ఈ వ్యాధి కనిపించదు. ప్రేగులలో ప్రత్యేక లక్షణాలు బాహ్యంగా కనిపించవు. నొప్పిని అనుభవించగలిగితే తప్ప చూడలేం. మలబద్ధకం, విరేచనాలు, కడుపు నొప్పి, పేగులలో మంట తదితర అన్ని రకాల జీర్ణాశయ లక్షణాలు ఈశాన్యం కలిపి ఉంటాయి. లక్షణాలు ఈ వ్యాధిలో కలిసి ఉంటాయి కనుక ఈ వ్యాధిని గుర్తించడం కష్టతరం. శాస్త్రీయ అధ్యయనాల వల్ల ఆహారం సరిపడకపోవడం, ఫుడ్ ఫుడ్ ఎలర్జీ మొదలైనవి వ్యాధి ప్రకోలప ప్రకో తప్ప వ్యాధికి కారణాలు కావని నిర్ధారించబడ్డది. వాస్తవంలో మానసిక ఆందోళనలు, ఒత్తిడి, కుంగిపో, ఉద్వేగాన్ని ఆపుకోలేకపోవడం తదితర లక్షణాలు బాహ్య ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని అంతిమంగా నిర్ధారించబడింది. కేవలం మహిళల్లో ఎక్కువగా పలకరించే ఈ మొండి వ్యాధికి నిజమైన ప్రత్యేక ఆహారం అంటూ ఎటువంటి ఈ వ్యాధి కారణమైన మనకు మనోవ్యాధి పొందలేదనే సూక్తి ఆ ఇద్దరికి అక్షరాలా వర్తిస్తుంది. మానసిక ఆందోళన, ఒత్తిడి, కృంగిపోవడం తదితర లక్షణాలు లేకుండా మానసిక ప్రశాంతత ఉన్న వారిలో ఈ వ్యాధి లక్షణాలు ఉన్నట్లు రుజువైంది. అందుకనే మనము మనసుని క్రమబద్ధీకరించుకొని కోపతాపాలకు, ఉద్రేకాలకు లోను కాకుండా మనిషి జీవితంలో ఉంచుకోవటమే ఈ వ్యాధి యొక్క ఈ వాటి గురించి ముందు ఆలోచించాలి. ఉపయుక్త ఆహారం ఈ వ్యాధి నివారణలో రెండవ స్థానాన్ని ఆక్రమించింది. ఎటువంటి ఆహార పదార్థాలు ఈ రోగ లక్షణాలు ప్రకోపం చేస్తాయో జాగ్రత్తగా వాటిని పరిస్థితి వాటిని మానివేయండి. తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు భోంచేయండి. మనసు ప్రశాంతంగా ఉండడానికి భోజనానికి మనసు ప్రశాంతంగా భోజనానికి ఉపకరించే ఆందోళన, ఒత్తిడి సైకిల్ కూడా బాహుబలిలాగా భోజనం చేయాలి. మంచి నీళ్ళు ఎంత తాగినా మంచిదే. మలబద్ధకం అంటే పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. విరేచనాల సమస్య అయితే పీచు పదార్థాలు తీసుకోవాలి. సందర్భానుసారం మలబద్ధకం, విరేచనాల గురించి మధ్యాహ్నంలో పొందవచ్చిన మరొకసారి గమనించండి. వేపుడు పదార్థాలు, కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థాలు తగ్గించాలి. ఉదరంలో వాయువును ఉత్పత్తి చేసే బీన్స్ వంటి పదార్థాలు తినడం మానివేయాలి. కాఫీ టీ కాఫీ టీలు సేవనంలో తగ్గించాలి. మద్యపానం పరికరాలు, నొప్పిని కొంత ప్రవేశించే పదార్థాలు తీసివేయాలి.
ఇంతకుముందు చెప్పినట్టుగా ఇది చాలా మొండి వ్యాధి, చికిత్స చాలా నెలలు పడుతుంది. ఏమైనట్టు మానసిక ప్రశాంతత లేనిది ఎటువంటి ఆహారం తీసుకున్నా వ్యర్థమే, ఇది గమనించండి. నెక్స్ట్ పెప్టిక్ అల్సర్ అంటే జీర్ణాశయంలోని డియోడెనంలో ఉంటుంది. జీర్ణాశయంలో డియోడెనంలో ఉంటుంది. అల్సర్ అంటే పుండు అని అర్థం. క్యాన్సర్ కూడా ఒక రకమైన పుండే. పారంపరను తొలగిస్తూ కండరాలను చొచ్చుకుపోయే కంతులను ఊళ్ళో జీర్ణాశయంలోకి అన్నవాహిక ఈ క్రింది భాగంలోని కాక కింద ప్రేగుల్లోనూ కూడా ప్రారంభమైనందుకు సెప్టిక్ అల్సర్ అని అంటారు. దీనికి కారణం ఇప్పుడు జీర్ణాశయానికి స్పేసెస్ అనే ఎంజైమ్ ఇంకా అనేక సార్లు ఈ పండు ఉంటుంది కనుక సెప్టిక్ అల్సర్ అంటారు. అదే సమయంలో డియోడెనంలో పుండును ప్రత్యేకంగా రిసియల్స్ అల్సర్ అని జీర్ణకోశానికి ఏర్పడే పుండుగా గ్యాస్ట్రిక్ అల్సర్ అని అంటారు. అది పేరు ఏదైనా ఆ పుండు ప్రేరణ మాత్రం ఇప్పుడు కడుపులో మంట, నొప్పి అనేక డాక్టర్లు ప్రధానంగా లక్షణాలు. జీర్ణాశయంలో కేవలం మహిళల్లో ఎక్కువ పలకరించే మొండి వ్యాధికి నిజానికి ద్రవ్యమైన ఆహారం చికిత్స లేదు. ఎందుకంటే ఈ పద వ్యాధికి మూల కారణమైన మనస్సు, మనోవ్యాధికి కృంగిపోవడం తదితర లక్షణాలు లేకుండా మానసిక ప్రశాంతత ఉన్న వారిలో ఈ వ్యాధి లక్షణాలు ఉన్నట్లు రుజువైంది. అందువలన మనసును క్రమ క్రమబద్ధీకరించుకొని కోపాలకు, ఉద్రేకాలకు లోను కాకుండా మనసును ఆధీనంలో ఉంచుకోవడమే ఈ వ్యాధి ప్రధాన చికిత్స. ఆశ్రమంలో మెడిటేషన్, హిప్నోథె ఆలోచించాలి. ఆహార పదార్థం ఉపయుక్తం. ఈ వ్యాధి నివారణలో మరో రెండో స్థానం ఆక్రమించింది. ఎటువంటి ఆహార పదార్థాలైనా రోగ నిర్ధారణ ప్రకోపం లేకుండా జాగ్రత్తగా పరిశీలించి వాటిని వేసివేయాలి. తక్కువ మోతాదులో ఎక్కువ సార్లు భోజనం చేయాలి. మనసును ప్రశాంతంగా ఉంచుకొని భోజనానికి సక్రమించాలి. ఆందోళన, ఒత్తిడి లేకుండా నెమ్మదిగా బాగా నమిలి భోంచేయాలి. మంచినీళ్ళు బాగా తాగాలి, ఎంత మంచిగా తాగాలి. మంచినీళ్ళు ఎంత తాగితే అంత మంచిది. మలబద్ధకం ఉండే పీచు పదార్థాలు ఎక్కువ తీసుకోవాలి. విరేచనాల సమస్య అవుతే పీచు పీచు పదార్థాలను తీసుకొని సందర్భ మలబద్ధక విరేచనాల గురించి అధ్యయనంలో పొందపరిచారు కదా. భోజన విరామం మరొకసారి గమనించండి. వేపుడు పదార్థాలు, కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థాలను తగ్గించాలి. శరీరం ఉదయంలో వాయువును ఉత్పత్తి చేసే బీన్స్ ఎటువంటి పదార్థాలు తినడం మానేయాలి. కాఫీ, టీ సేవనను బాగా తగ్గించాలి. మద్య మద్యపానం పనికిరాదు. నొప్పికి ముందు ప్రకటన చేసే పదార్థాలను మానివేయాలి. ఇంతకుముందు చెప్పినట్లు ఇది చాలా మొండి వ్యాధి. చికిత్స చాలా విలువైనది. ఏదేమైనప్పుడు ప్రశాంతత లేదు. ఎటువంటి నిర్లక్ష్యమే, ఇది గమనార్హం. నెక్స్ట్ పెప్టిక్ అల్సర్ లాస్ట్ది. జీర్ణాశయం లేదా డియోడినంలో ఉండును. అల్సర్ అంటే పుండు అని అర్థం. క్యాన్సర్కు ఒక రకమైన పుండు చర్మాన్ని జిగురుపాలతో కలిపేస్తూ కండరంలోకి చొచ్చుకుపోయి కంతులను ఉండును. జీర్ణాశయంలోని అపస్మారక స్థితులను ప్రేగుల ప్రారంభంలో ఏర్పడడం ఉండును. పెప్టిక్ అల్సర్ అని అంటారు. దీనికి కారణము జీర్ణాశయంలో పెప్సిన్ పెప్సిన్ అనే ఎంజైమ్ ఇంకా నాలుగు ఆమ్ల పదార్థాలు ఉత్పత్తి అవుతాయి. అవి జీర్ణక్రియకు దోహదం చేస్తాయి. ఈ సిమె ఈ సిమెంట్సన్ భవనం ఎక్కువగా ఉండే ప్రాంతంలో పుండు ప్రత్యేక జీర్ణాశయ పుండును ప్రేరణ వస్తుంది. కడుపులో మంట, నొప్పి అనేక సెప్టిక్ అల్సర్లు ప్రధాన లక్షణాలు. జీర్ణకాశయం ఉండే భోజనం ఉన్నారు. పెప్టిక్ అల్సర్ ఎందుకు వస్తుంది స్పష్టంగా తెలియదు. అయితే పా పొగ త్రాగే వారిలోను మద్యపానం చేసే వారిలో ఈ విధమైన అల్సర్ ఏర్పడడం తరచూ జరుగుతుంది. అన్యవంతమైన వంశపారంపర ప్రభావం ఇందుకు కారణం కావచ్చు. వైద్యపరంగా నిర్ధారణ నిర్ధారణ అయింది. అదే సమయంలో జీర్ణాశయంలో ఆమ్లాలు, క్షారాలు పెప్టిక్ అల్సర్లు బయలుదేరని. ఉపయుక్తం పుండు మీద పడింది, పుండు పడింది అంటే రక్తం సంబంధిత ఒక వ్యాధి రావచ్చు. అందువల్ల ఈ గులాబీలు, అందువల్ల గంజలు ఎండాకాలంలో కూడిన ఇనప అధికంగా ఉండే ఆహారం అనవసరం. అల్సర్ మహాశక్తి కలబంద ఉన్నది. కలబంద రసాలు ప్రతిరోజు తీసుకుంటే పెప్టిక్ అల్సర్ నిరోధకం కష్టమేమి కాదు. అయితే పెప్టిక్ అల్సర్ విషయంలో ఆహారం ఎంపిక చాలా ఎక్కువ. మంటను ప్రేరేపించి కారం, ఉప్పు, మసాలాలు, వెల్లుల్లి, మిరియాలు మొదలైనవి బాగా వేయాలి.
తగ్గించాలి. మద్య మద్యం పుండును రెచ్చగొడుతూ మద్యపానం సెప్టిక్ అల్సర్ పదార్థాన్ని గుర్తించుకోవాలి. అందువల్ల వాళ్ళ పదార్థాలను అందువలన మద్యపానాన్ని దీంతో పాటు దీ ధూపాన్ని మానేశారు. ఆ రాత్రి జరిగింది మంచిదే, కానీ మొత్తం మీద కొబ్బరి నొప్పిని మంటలను ప్ర ప్రపకించే అలవాటు శక్తి బలవంతమైన పెప్టిక్ అల్సర్ ఉన్నారంటే అవును, బ్యాక్టీరియా సంబంధం లేదన్నారు. ఇది జీర్ణమండ వ్యవస్థలోని ఆర్గన్స్. ఓకే, మళ్ళా రేపు కలుద్దాం.